నెక్స్ట్ పాండురంగారెడ్డి, మరి నాగేంద్ర ఎయిత్ బెటాలియన్. మరి ఈ రెండు పాఠశాలలు Surabhi colony eighth battalion.
Right sir.
Next Yadaiah M M Pet, Anjaneyulu eighth battalion, Anjaneyulu eighth battalion. రెండు వందల నలభై ఐడి కార్డ్స్ ఈరోజు ప్రింట్ తీయించాం. అన్నయ్య గారి యొక్క డిస్టర్బ్ చేసేకంటే ఒక ఫోటోకి మీరందరూ.
వీరమణి టీచర్, సుజాత మేడం, రవీందర్ గారు, పద్మజ మేడం గారు, బి ఆంజనేయులు గారు, Vijaya teacher, S Vijaya teacher రెడీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. నెక్స్ట్ సంధ్యా మేడం గారు, నరసింహ గారు, Shweta madam, Veeramani teacher, Sujatha teacher, Ravinder sir, G Padmaja madam గారు, బి ఆంజనేయులు గారు, బి విజయ గారు, ఎస్ విజయ గారు.
పెద్దలు ప్రధానోపాధ్యాయులు సుభాష్ చంద్ర రెడ్డి గారు, మరి ముఖ్యంగా వ్యాఖ్యాత మా వీరేశమన్న గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన మండల ప్రాథమిక విద్యాధికారి అయినటువంటి ఎంఈఓ గారు అయినటువంటి వెంకటయ్య సార్ గారు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలు అన్న మాజీ కౌన్సిలర్ వీరేశమన్న గారు, సోమదాస్ అన్న గారు, మరి అదే రకంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి అన్న గారు, అన్న రామచంద్ర అన్న గారు, బాలరెడ్డి అన్న గారు, వేదికను అలంకరించినటువంటి మియాపూర్ ప్రధాన ఉపాధ్యాయులు కొండలరెడ్డి గారు, రవీందర్ గారు, మన లింగంపల్లి ప్రధాన ఉపాధ్యాయులు సోదరిమణి తారాన్న గారు, వార్డు మెంబర్ అయినటువంటి కవిత కవిత గారు, మరి బాలరెడ్డి అన్న గారు, వేదికను అలంకరించినటువంటి బసవ బసవలింగం గారు బసవలింగం గారు మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, సోదరులు, మంచి మిత్రులు, మీ అందరికీ సుర చిరుపరిచితుడు, మరి అంత యాక్టివ్ ఉన్నటువంటి మా మహేందర్ గారు, వారి యొక్క మిత్ర బృందం, అలాగే మండల స్థాయి నాయకులు, మరి వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తా ఉన్నాను. నేను యాక్చువల్గా ఎవ్రీ ఐదో తారీఖు రోజు పెట్టుకుందామని అనుకున్నాము. లాస్ట్ టైం కూడా ఇట్లనే రెండు మూడు రోజులు లేట్ అయింది, అంతకుముందు కూడా అట్లనే అయింది. ఈసారి వరుసగా మూడు రోజులు ఈ టీచర్స్ డే ప్రోగ్రామ్ బిఫోర్ మూడు రోజులు వరుస సెలవులు రావడంతో ఆలస్యమైంది. ముఖ్యంగా కని విని ఎరగని రీతిలో రాష్ట్ర స్థాయిలో నా ప్రాంతంలో మరి మన శిల్ప కళావేదికలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ఉపాధ్యాయ దినోత్సవం జరిగింది. చాలా ఘనంగా జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా అలా ఆ రకంగా జరగని కార్యక్రమం ఈరోజు మన దగ్గర మన ప్రాంతంలో జరిగింది. చాలా గర్వంగా ఉంది. జాతీయ స్థాయిలో ఎన్నుకోబడినటువంటి ఉపాధ్యాయులకు మరొక మారు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా తెలి చెప్పాల్సి చెప్తున్నది ఏంటంటే, మనం గురువులను ఏ రోజైతే పూజిస్తామో, గురువులను ఏ ఏ రకంగా అయితే మనం గుర్తుపెట్టుకొని వాళ్ళను పూజించి గౌరవిస్తామో మనకెప్పుడు మంచి జరుగుతుందని చెప్పి ఉద్దేశం నాకుంది. కాబట్టి ఈ గురు పూజోత్సవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజుల్లో మరి ఉపాధ్యాయులుగా పా పాఠాలు చెప్పి ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎదిగినటువంటి మన రాష్ట్రపతిగా ఎదిగినటువంటి రాధాకృష్ణన్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా మనం ఫిబ్రవరి సారీ సెప్టెంబర్ ఐదు నుంచి అక్టోబర్ ఐదు వరకు, సెప్టెంబర్ ఐదు నుంచి జాతీయ స్థాయిలో అక్టోబర్ ఐదు రోజు అంతర్జాతీయ స్థాయి ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ నెల రోజుల్లో ఎప్పుడైనా జరుపుకోవచ్చు అనే ఉద్దేశంతో మరి ఉపాధ్యాయులకు అందరికీ వెసులుబాటు ఉండే రకంగా, మరి విద్యార్థులకు ఇబ్బంది జరగకుండా ఉండే రకంగా మరి ఎన్నుకొని ఈ రోజు తీసుకోవడం జరిగింది. మరి నేను ఇంతకుముందు చెప్పిండ్రు పెద్దలందరూ, మాట్లాడినటువంటి వక్తలందరూ, నేను మీలో ఒకరిని, మీలా నేను కూడా కింద కూర్చొని చదువుకున్నా. ఈడ చెట్టు ఉండే, ఆ చెట్టు కిందనే కూర్చొని చదువుకున్నాం. ఇది పెద్ద స్కూల్ ఉండే అప్పుడు, నిజాం కాలంలో ఉన్నటువంటి పెద్ద బంగ్లా లాంటిది ఉండే. ఇక్కడ ఒక రెండు రూమ్లు, అక్కడ ఒక రెండు రూమ్లు, ఒక చిన్న ఆఫీస్ ఇక్కడ సైడ్ ఉండే, ఇక్కడ ఒక టీచర్స్ రూమ్ ఉండే, అంతే ఉండే ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఇదే స్కూల్లో చదువుకున్నాం. మీరు చెప్పింది కదా, నాకు తెలిసి ఈడ ఎవ్వరు పుట్టినప్పుడు ఈ స్కూల్లో చదువుకుండు మా సోమదాస్ అన్న ఆయన, అంతే కదా. సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎవరైనా పుట్టిండ్రా ఈడ? ఎవరిలో ఉన్నారా? చేతులు లేపండి ఎవరైనా ఉంటే.
సో సో మరి నైన్టీన్ ఫిఫ్టీ ఎప్పుడు పాస్ అవుట్ అయ్యిండు? సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సిక్స్లో అందరూ ఉన్నారు, ఇంచుమించుగా అందరు మ్యాక్సిమం ఉన్నారు. సో చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు. సో నేను ఎయిటీ త్రీ బ్యాచ్ నాది ఇక్కడ. సో మేమందరం కూడా ఈ స్కూల్లో చదువుకున్నాం.
రామ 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 తలకు పోసుకుంటే నా నేల తల్లే, అలికి పూసుకుంటే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని కోన
మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్దేవం మమ దేవ దేవ. నా ఉన్నతి కారకులైన నా గురువర్యుల పాదపద్మాలకు నమస్కరి నమస్కరిస్తూ అక్కడక్కడ శ్రీశ్రీ గారు చెప్పినట్టు మహానుభావులు వారిని ప్రాతస్మరణీయులనాలా లేకపోతే సార్థక నామధేయులనాలా, అలాంటి కొంతమంది వస్తుంటారు. ఆ కొంతమందిలో ఒకరు అగ్రగణ్యులు మా రాగం నాగేందర్ గారు. వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి సభావేదిక మీద ఉన్న స్థానిక ప్రధానోపాధ్యాయులు పెద్దలు సుభాష్ చంద్రారెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరై రాగము, అనురాగము, ప్రేమ మూడు పంచుకున్నటువంటి మీ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ గారు, వారికి కుడి భుజమై ఉన్నటువంటి మా వీరేశం గారు, ఎడమ భుజమైనటువంటి మా రామచందర్ గారు, కొండలరెడ్డి గారు, మా నాయకుడు మహేందర్ రెడ్డి గారు, మా హనుమంతు, మా కృష్ణారెడ్డి గారు, మరియు పెద్దలు గురుతుల్యులు బసవలింగం గారు, జిహెచ్ఎంలు తాజ్బాబు గారు, మరియు పెద్దలందరూ అద్భుతమైన టీచర్ల సమాహారం కలిగినటువంటి ఈ సభ మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, సార్ నేను మీరు ఉన్నారని ఎగ్జిక్యూషన్ కాదు కానీ నాగేంద్ర అని మీ పేరు ఎవరైనా తీస్తే జయేంద్ర అని అనడానికి మా టీచర్లు రెడీ ఉన్నారు. మిమ్మల్ని ఆ అవకాశం గురించి మేము కూడా చూస్తున్నాము. మే కాబట్టి ఆ అవకాశం రావాలని కోరుకుంటున్నాం. మీకు ఇక్కడ ఎంత అమోఘమైన ఇది ఉంది సార్ అంటే నేను ఆలోచిస్తున్నాను అప్పటి నుంచి, సార్ది ఏం అదృష్టము, ఎటువంటి బ్యాచ్ ఉంది, టీం కూడా ముఖ్యం సార్. మీకున్న టీం ఏంటంటే హై స్కూల్లో టీంని చూడండి మీరు, మంచి అనుభవజ్ఞులు కలిగిన మా సుభాష్ చంద్రారెడ్డి గారు, అద్భుతమైన గానం చేసిన నా సోదరి సంధ్య గారు, అద్భుతమైన టీచింగ్ ప్రొఫెషన్ కలిగిన నా గురువు కూతురు శ్వేత గారు ఇంగ్లీష్లో, తన జీవిత పెనిమిటి పోయినా లక్షలు పెట్టినా నా పిల్లల భవిష్యత్ అనే టీచర్ మీ స్కూల్లో ఉన్నారు సార్. అద్భుతమైన మ్యాథ్స్ చెప్పగలిగే టీచర్ మీ దగ్గర ఉన్నారు సార్. లింగంపల్లిలో పోతే అద్భుతమైన మేడం శైలజ గారు ఇక్కడ ఉన్నారు. నిర్మలమైన మనస్సు కలిగిన నిర్మల టీచర్ అక్కడ ఉన్నారు. ప్రాథమిక పాఠశాలలో మా రజని, మా సుబ్బలక్ష్మి గారు జిల్లా స్థాయిలో రాలేదని నేను ఎప్పుడు అనుకుంటున్నా. అద్భుతమైన టీఎల్ఎం తయారు చేస్తారు. మీ కొండాపూరు నిన్న, మీ పరిధిలోని కొండాపూర్ నిన్న జిల్లా స్థాయిలో సెకండ్ ప్రైజ్ కొట్టింది సార్ మ్యాథ్స్లో. అది అద్భుతమైన సురభి కాలనీ తీసుకుపోతున్న నా యువకుడు పాండు మీ దగ్గర ఉన్నాడు సార్. అది మీ మానసపుత్రిక. ఒక టీచర్లు, ఒక డిఆర్పి, మా కూర్మారావు, మా హెడ్ మాస్టర్ భాస్కర్ కూడిన పాపిరెడ్డి కాలనీ మీ దగ్గర ఉంది సార్. మీ టీం పెద్ద సార్. కాబట్టి మాకు ఎప్పుడు గర్వంగా ఉంటుంది. అందుట్లో ఇప్పుడు మీరు పెట్టింది శేరిలింగంపల్లి డివిజన్ సార్, ఈడ వచ్చింది మొత్తం నియోజకవర్గం సార్. మా మార్తాండ నగర్ వాళ్ళని చూస్తున్నాను, మా గచ్చిబౌలి దేవదాస్ అన్నను చూస్తున్నాను, మా వచ్చే నెల రిటైర్డ్ కాబోతున్నా నా బాధ్యత అని వచ్చిన మా శ్రీనివాసరెడ్డి కొండాపూర్ని చూస్తున్నాను. కాబట్టి అది మీ అదృష్టంగా చెప్తూ ఇంగ్లీష్ అంటారు సార్. మా నిర్మల గారు ఉన్నారు.